ఈనాటి కరెంట్ అఫైర్స్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఫ్రాన్స్ పర్యటనకు సంబంధించి ఆసక్తికరమైన అంశాలు ఈ వీడియోలో మీతో పంచుకోవడం జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఏఐ యాక్షన్ సమ్మిట్లో పాల్గొనేందుకు ఫ్రాన్స్లో పర్యటించడం జరిగింది. 2025 ఫిబ్రవరి 2న ఫ్రాన్స్లో అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భారత్ ఫ్రాన్స్ మధ్య సుదృఢమైన సంబంధాలే లక్ష్యంగా విస్తృత స్థాయిలో ద్వైపాక్షిక చర్చలు అయితే జరిగాయి. అనంతరం ఒక ఉమ్మడి ప్రకటన కూడా చేశారు. ద్వైపాక్షిక అంశాలతో పాటు కీలక ప్రాంతీయ, అంతర్జాతీయ వ్యవహారాలు సైతం ఈ చర్చల్లో ప్రస్తావనకు వచ్చాయి. ఈ ఏడాది ద్వైపాక్షిక సహకారం విషయంలో digital health, anti microbial resistance, రెండు దేశాల మధ్య ఆరోగ్య నిపుణుల మార్పిడి ప్రాధాన్య అంశాలుగా గుర్తించారు. వ్యూహాత్మకంగా కీలకమైన రక్షణ, పౌర అణుశక్తి, అంతరిక్ష రంగాల్లో ఇరు దేశాలు పరస్పర సహకారాన్ని మోదీ, మెక్రాన్ సమీక్షించారు. సాంకేతికత, నవకల్పనల రంగాల్లో ద్వైపాక్షిక బంధాన్ని బలోపేతం చేసేందుకు అందుబాటులో ఉన్న మార్గాలపై చర్చలు కూడా జరిగాయి. ముఖ్యాంశాలు కనుక తీసుకున్నట్లయితే ఉమ్మడిగా అణు రియాక్టర్ల అభివృద్ధి, ఇంధన భద్రత, కర్బన రహిత ఆర్థిక వ్యవస్థకు అణు విద్యుత్ ఉత్పత్తి చాలా ముఖ్యమని నరేంద్ర మోదీ, ఇమాన్యుయల్ మ్యాక్రాన్ అభిప్రాయపడ్డారు. అత్యాధునిక న్యూక్లియర్ రియాక్టర్లు ఉమ్మడిగా అభివృద్ధి చేసుకోవడానికి వారు అంగీకరించారు. ఈ మేరకు స్మాల్ మాడ్యులర్ రియాక్టర్లు, అడ్వాన్స్డ్ మాడ్యులర్ రియాక్టర్లు అభివృద్ధికి లెటర్ ఆఫ్ ఇంటెంట్పై ఇరు దేశాలు ప్రతినిధులు సంతకాలు చేశారు. అలాగే ఇండియా ఫ్రాన్స్ ఇయర్ ఆఫ్ ఇన్నోవేషన్గా 2026ని ప్రకటించడం జరిగింది. వచ్చే సంవత్సరాన్ని ఇండియా ఫ్రాన్స్ ఇయర్ ఆఫ్ ఇన్నోవేషన్గా జరగబోతున్న నేపథ్యంలో నవీన ఆవిష్కరణలో పరస్పర సహకారాన్ని అధిక ప్రాధాన్యం ఉంటుందని అభిప్రాయపడ్డారు. 2026ను భారత్ ఫ్రాన్స్ నవకల్పనల సంవత్సరంగా నిర్వహించుకోనున్న నేపథ్యంలో ప్రత్యేక లోగోను కూడా విడుదల చేయడం జరిగింది. భారతీయ జవాన్లకు నివాళులు. మార్సే నగరంలో చారిత్రాత్మకమైన మెజరగి శ్మశాన వాటికను మోదీ, మెక్రాన్ సందర్శించారు. 1914 నుండి 1918 వరకు జరిగిన మొదటి ప్రపంచ యుద్ధంలో ప్రాణత్యాగాలు చేసిన భారతీయ సైనికులకు ఘనంగా నివాళులర్పించారు. ఇక్కడ ఇండియన్ మెమోరియల్ వద్ద పుష్పగుచ్చాలు ఉంచారు. అలాగే ఇండియన్ కాన్సులేట్ని ప్రారంభం. ప్రధాని మోదీ, అధ్యక్షుడు మెక్రాన్ మార్సే సిటీలో భారత నూతన కాన్సులేట్ను సంయుక్తంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి భారతీయులు, ఫ్రాన్స్ పౌరులు పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. ఇండియా ఫ్రాన్స్ సీఈఓల ఫోరంలో ప్రధాని మోదీ ఇండియాలో పెట్టుబడులకు ఇది అత్యంత అనుకూల సమయమని ప్రధాని అన్నారు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగిన ఇండియా ఫ్రాన్స్ సీఈఓల ప్రసంగించిన క్రమంలో పేర్కొన్నారు. 2047 నాటికి అభివృద్ధి చెందిన భారతదేశం అనే లక్ష్యంతో ఇండియా ప్రస్తుతం పనిచేస్తుందని, ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా వ్యాపారులు తమ పెట్టుబడులను భారతదేశంలో పెట్టేందుకు ఇది మంచి అవకాశమని ప్రధాని సూచించారు. ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన ముఖ్య అంశాలు ఇవి. వచ్చే వీడియోలో మరిన్ని అంశాలతో కలుస్తాను. Thank you one and all. Me Shyam.
तो इस तरह से आप देख सकते हैं सीधी तस्वीरें, बहुत ही गौरवान्वित पल। और इस तरह से भारतीय दल में जो सेना के 77 मार्चिंग कर्मी हैं और इसमें वुमेन इसमें अगर मैं नेतृत्व की बात करूं तो सेना की टुकड़ी का नेतृत्व कैप्टन अमन जगताप कर रहे हैं, नौसेना की टुकड़ी का नेतृत्व कमांडर व्रत बघेल कर रहे हैं और साथ साथ वायुसेना की टुकड़ी का नेतृत्व स्क्वाड्रन लीडर सिंधु रेड्डी कर रही हैं।
भारतीय सशस्त्र बलों की 269 सदस्यीय तीनों सेनाओं की टुकड़ी का एक तरह से नेतृत्व जो कर रही वो helicopter pilot squadron leader Sindhu Reddy parade में भारतीय वायुसेना के मार्चिंग दस्ते का नेतृत्व कर रही हैं।
ये गौरव के क्षण भारत के लिए। और आप देख सकते हैं प्रधानमंत्री नरेंद्र मोदी और फ्रांसीसी राष्ट्रपति एमैनुअल मैक्रों को।